వెళ్తే బంజారా జాతికి ఆధ్యాత్మిక మార్గదర్శిగా సంత్ సేవాలాల్ మహారాజ్ నిలిచారని ముఖ్యమంత్రి revanth reddy కొనియాడారు. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి ముఖ్యమంత్రి revanth reddy పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి పాల్గొన్నారు. రేవంత్ ప్రభుత్వానికి పరిపాలించడం చేతకాక అక్రమ కేసులు పెడుతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శలు చేశారు. ఖమ్మంలో కవిత పర్యటించారు. ఖమ్మం సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న లక్కినేని సురేందర్ను పరామర్శించారు. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడారు. లక్కినేని సురేందర్ను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు. సీఎం revanth reddy బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కట్టడి చేయాలని చూస్తున్నారని ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు.
ఇప్పుడు లక్కినేని సురేందర్ గారిని మరి కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేసి దాదాపుగా పన్నెండు రోజులు పైచిలుకు అయిపోయింది. ఏ కారణం లేకుండా కేవలం ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క పనితీరును ఎండగడుతున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ, ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క వైఫల్యాలకు సంబంధించి ప్రశ్నిస్తున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ప్రభుత్వమే దుర్వినియోగం చేస్తూ, లేనిపోని కేసులు బనాయిస్తూ కేసీఆర్ గారి సైనికులందరినీ కట్టడి చేసేటటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కేసీఆర్ని కట్టడి చేయడం, కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయడం ఎవరి వల్ల కూడా కాని పని అన్న విషయం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని జైళ్ళలో పెట్టొచ్చు, కానీ మీ వైఫల్యాల్ని ప్రశ్నించకుండా మాత్రం మమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే ఇవాళ మీ ఫెయిల్యూర్స్, మీ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అన్నది ప్రజలందరి మనసుల్లో కూడా వెళ్ళిపోయినాయి. ఇవాళ రైతు బంధు రాని రైతులు కావచ్చు, రైతు భరోసా రాని రైతులు కావచ్చు, పొలాలు ఎండిపోయినటువంటి రైతులు కావచ్చు, రేషన్ కార్డులు రానటువంటి వాళ్ళు కావచ్చు, ఏమాత్రం మీరు చెప్పినటువంటి ఒక్క పథకం రాని మహిళలు కావచ్చు, విషాహారం తిని చనిపోతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాలు రాని యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, మీ యొక్క మాటలన్నీ కూడా ఉట్టి మాటలే, దొంగ మాటలే అని తెలిసిపోయింది. ఇవాళ పద్నాలుగు నెలల మీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి మీరు వెలగబెట్టింది ఏమీ లేదు అన్న విషయం ప్రజలకు స్పష్టమైపోయింది. ఇవాళ ఆ భయంతోనే మీరు ఎవరిని ప్రశ్నిస్తే వాళ్ళను కేసులు పెట్టి జైళ్ళలో పెడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నది. ఏం తప్పు చేశారు సురేందర్ గారు? గ్రామ సభల్లో మీ వైఫల్యాల్ని ప్రశ్నించినారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రజలకు రావాల్సినటువంటి పథకాలు రావాల్సిందే, రాకుండా మీరు మీకు చేతగాక, ప్రభుత్వం నడపడం చేతగాక, ప్రజల దగ్గరికి పథకాలు ఇవ్వడం చేతగాక మరి మీ వైఫల్యాన్ని మీరు దాచిపెట్టుకోవాలని, కప్పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అది సాధ్యపడదు. ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇచ్చేంత వరకు మీ వెంట పడుతూనే ఉంటాం.
సీఎం revanth reddy నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేదంటే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హెచ్చరించారు. ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షులు జిల్లా నాగయ్య ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలు నిర్వహించారు. పోటీలకు జగదీష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. తోటి నాయకులను గౌరవించాలనే అవగాహన లేని ఒక మూర్ఖుడు తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నాడని మండిపడ్డారు. సంవత్సర కాలంలోనే ప్రభుత్వాన్ని నడిపించలేని స్థితికి వచ్చి బొక్కబోర్లా పడ్డాడని విమర్శించారు.
పార్టీలో కూడా తేలిపోయింది. పార్టీలో తిరుగుబాటు మొదలైంది. పైన ఇప్పటికే నిరాసక్తత మొదలైంది. ఆరు నెలలుగా అధినాయకుడి ఇంటర్వ్యూ దొరుకుతలేదు. ఇక్కడ ఏ పని చేయడానికి అవకాశం లేదు. కేవలం ఉన్న కాలాన్నంతా దోసుకోవడానికి, దాచుకోవడానికి, తన తాబేదారులకు దోషిపెట్టడానికి మాత్రమే వినియోగిస్తున్నాడు. ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మన పార్టీ నాశనం అయిపోతుంది, ఇక ఇప్పట్లో కనపడే పరిస్థితి లేనంత పద్ధతిలో కనుమరుగవుతుంది కాంగ్రెస్ అని చెప్పి ఒకవైపు నివేదికలు పోతున్నాయి. ఇక నన్ను ఊడబీకే సమయం వచ్చిందని చెప్పి నోటికొచ్చిన ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు, ప్రేరేపణలు చేస్తున్నాడు కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ కుటుంబం గురించి. వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేని మనిషి ఎవడైనా ఉన్నాడు అంటే అది రేవంత్ మాత్రమే తప్ప ఇంకోటి కాడు. ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో తెలంగాణ వ్యతిరేకుల వెంట తుపాకీ పట్టుకొని తిరిగి తెలంగాణ ఉద్యమకారులను కాల్చే ఒక దరిద్రమైన పాత్ర తీసుకొని నడిచిన వాడు revanth reddy. ఆ తర్వాత అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో ఎట్లా ఆయన సమైక్యాంధ్ర భాషలకు కృతజ్ఞత చెప్పుకోవాలని చెప్పి మూటలు పట్టుకపోయి ఓటర్లను కొని మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చెప్పి పక్క రాష్ట్ర నాయకుడు చేసిన కుట్రకు కూడా తోడై నిలిచిన వాడు revanth reddy. ఇవాళ కాంగ్రెస్ను ఒక బలహీనమైన స్థితిలో కాంగ్రెస్ను హైజాక్ చేసి తనకున్న మొదటి నుంచి ఉన్న అలవాటు ప్రకారం డబ్బుల మూటలతోనే ఆ కాంగ్రెస్ అధ్యక్ష పదవి కొని దాని ద్వారా ఇవాళ ముఖ్యమంత్రి పదవిని కొని సినిమాలలో ఎట్లయితే విలన్లు పై చేయికి వస్తారో ఆ పద్ధతుల్లో ఇవాళ ఒక్కరోజు సీఎంగా, ఒక్కరోజు భాగవతంగా పదవిలోకి వచ్చి ప్రేలాపన పేలుతున్నాడు.
ప్రధానమంత్రిని బీసీ కాదని ముఖ్యమంత్రి revanth reddy కించపరచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య అన్నారు. hyderabad విద్యానగర్లోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి కన్వర్టెడ్ బీసీ అని అనడం అవగాహన రాహిత్యమని, బీసీలను కించపరచడం అన్నారు. ఇది బీసీ సమస్యలపై జరుగుతున్న ఉద్యమాలను పక్కదారి పట్టించడానికి చేసిన ఎత్తుగడని వెల్లడించారు. బీజేపీ పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రి చేయడం కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేనట్టుంది. దేశంలో అత్యున్నతమైన ప్రధానమంత్రి పదవి బీసీలకు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారని కృష్ణయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ముఖ్యమంత్రి revanth reddy బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారు డైవర్ట్ politics భాగంగా బీసీల సమస్యలను పక్కదారి పట్టించడానికి ఇది డైవర్ట్ politics మాట్లాడుతూ బీసీ ప్రధానమంత్రి బీసీ కాడని, అది ప్రధాన సమస్యనా బీసీ కాడనేది? అది ప్రజలకు సంబంధించిందా? రాష్ట్ర గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది, కేంద్ర ప్రభుత్వ బీసీ కమిషన్కి సంబంధించింది. మీకేం అవసరం ఉంది ఈ రాజకీయాలలో? ఆయన కులాన్ని మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? అది ఇష్యూ కాదు. ఆ బీ ప్రధానమంత్రి కులం బీసీ కులం, ఆయన గాండ్ల కులం, గాండ్ల కులం వృత్తి కులం, గాంగలు ఆడించి నూనె దేశ కులం. దేశంలో ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర అనేక రాష్ట్రాల్లో అత్యధిక జనాభా కలిగిన కులం. ఆ కులాన్ని బీసీ జాబితాలో కాదనే దమ్ము, అర్హత ప్రభుత్వానికి లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇటువంటి డైవర్ట్ politics బంద్ చేసి బీసీ పిల్లలు చదువుకోవడానికి, బీసీల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి, బీసీ కులాలకు రాజకీయంగా అధికారాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయి. ఇంకా రాజకీయ ప్రాతినిధ్యం పెంచు, మంత్రివర్గంలో ఇవ్వు, ఓ డిప్యూటీ సీఎం ఇవ్వు. ఇంకే అమలు కాని హామీలు ఇవ్వడం కంటే అమలయ్యే విధంగా డిప్యూటీ సీఎం మంత్రివర్గంలో ఆరు మందికి ఇచ్చి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.
revanth reddy గారు ఇక్కడ ఇక్కడ దేశ ప్రధాని, ప్రపంచం మెచ్చిన నాయకుడు, ప్రపంచ కఠోర నిర్ణయాలతోటి ఎన్నో ఎన్నో నిర్ణయాలతోటి ప్రపంచ దేశాలతోటి అనేకమైన దేశాలు సెల్యూట్ భారతదేశం వైపు చూసి సెల్యూట్ కొడుతుంటే, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో ఇక్కడ చేసిన తప్పులు కప్పుపుచ్చుకోవడానికి ఎనభై కోట్ల మంది బీసీల ఆత్మగౌరవం మీద దెబ్బ కుట్ర చేస్తే కుట్ర చేస్తా ఉన్నారు revanth reddy గారు. ఈరోజు revanth reddy గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, కులగణనలో చేసే తప్పులు తప్పులు ఎట్లా బయటపడతా ఉన్నాయి, కులగణనలో చేసిన తప్పులు తప్పే అని చెప్పి సాక్షాత్తు మంత్రులు కూడా ఒప్పుకుంటా ఉన్నారు. మరి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఆ అటెన్షన్ డైవర్ట్ కావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రపంచ దేశాలలోనే ఎన్నో రకాలు ఇప్పుడు గల్లా ఎగరేసుకొని ప్రపంచ దేశాల్లో ఉన్న భారతీయుడు మా నరేంద్ర మీ ప్రధానమంత్రి ఎవరు, మీ నాయకుడు ఎవరు అంటే narendra modi అని చెప్పి గల్లా ఎగరేసుకునే narendra modi గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం బీసీ విద్యార్థి సంఘాల నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఈరోజు అనేకమైన సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు narendra modi గారు. మరి అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశం భారతదేశం ప్రపంచ పటంలో అగ్రదేశంగా మారుస్తున్న narendra modi గారిని తీసుకొచ్చి మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక సాధారణ కార్యకర్త నుంచి తన జీవితం మొదలుపెట్టి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మరి మూడు సార్లు ప్రధానమంత్రిగా తిరుగులేని నాయకునిగా ఎదుగుతున్నటువంటి narendra modi గారి పైన ఏదైతే వ్యాఖ్యలు చేశారో తక్షణమే revanth reddy గారు వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతున్నారో revanth reddy గారు ప్రధానమంత్రి narendra modi గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో తీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సిగ్గుమాలిన చర్యగా సంక్షేమ సంఘం భావిస్తా ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా దేశానికి అత్యున్నతమైనటువంటి సేవలను అందిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి narendra modi గారు. ఆయనను పట్టుకొని ప్రధానమంత్రి బీసీనే కాదు అని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మందికి పైగా ఉన్న బీసీల మనోభావాలను కించపరిచే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం చాలా సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తా ఉన్నాం.
దేవాలయ భూములను కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బజరంగ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాచిగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ గోషామహల్ నియోజకవర్గంలోని దూతరి మా టెంపుల్, అదేవిధంగా మహాదేవ్ టెంపుల్, మహాలక్ష్మి టెంపుల్లో ఒక్కో దేవాలయంకు సంబంధించిన భూములను భూకబ్జాదారులు ఆక్రమించి పదకొండు వందల గజాల నుండి రెండు వేల గజాలను అమ్ముకోవడం జరిగిందని ఆరోపించారు. ఈ విషయంపై జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్తో పాటు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి భూకబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
धर्म के सम्मान में बजरंग सेना मैदान में। నా పేరు ఎన్ఆర్ లక్ష్మణరావు అండి. బజరంగ్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. నేను మీ మీడియా ద్వారా సీఎం గారికి, ఎండోమెంట్ మినిస్టర్ గారికి మీకు ఒకటి వినతి చెప్పేది ఉంది. ఒక సజెషన్ కావాలి మాకు మీతోటి. ఏంటంటే మా దగ్గర బేగం బజార్లో మూడు టెంపుల్స్ ఉన్నాయండి. ఒక లక్ష్మీ టెంపుల్, ఒక మహాదేవ్ టెంపుల్, దూదారి మఠ్ టెంపుల్. ఈ టెంపుల్ అందరు ఏం చేస్తున్నారంటే ఓ రెండు వేల గజాలు ఉంది దూదారి మఠ్ది, దాంట్లో పదిహేను వందల గజాలు ఆల్రెడీ అమ్మేసిండు ఓ కిరాతకుడు. గుడి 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 ప్రాపర్టీ మీద దాని మీద కన్ను పెట్టి దాని డాక్యుమెంట్ డూప్లికేట్ తయారు చేసి అన్ని ఏమేమో చేసి దాన్ని మన ఎంఆర్ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో, ఎండోమెంట్ ఆఫీస్లో పేపర్ గ్యాప్ చెప్పింది. ఇది ఇటీవల సిక్స్ వన్ వన్ ఇయర్ నుంచి టెంపుల్ నుంచి స్ట్రగల్ చేస్తున్నాను నేను. ఎండోమెంట్ ఏసీ ఏసీపీ బాలాజీ గారు ఆ గుళ్ళో లోపల లాస్ట్ శివరాత్రి అప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ యాటను తీసుకొచ్చి పోసిండు. టెంపుల్ యాటను పోయేది బ్యాన్ చేయాలి. పిఎస్కు కంప్లైంట్ పెడితే సిఏ సిఏ గారు ఏమన్నారంటే, చౌహాన్ గారు అంటే సిఏ గారు మాకు వద్దు, మీరు పిఎస్ కంప్లైంట్ ఎండోమెంట్ మాకు కంప్లైంట్ చేయాలంటారు. అదే అర్థం కాలే మాకు. అయినా కానీ అతను సార్తో తప్పు ఉందో తప్పు ఉందో మాకు తెలియదు. కానీ ఈ ఎండోమెంట్ బాలాజీ గారికి ఆల్రెడీ మన కృష్ణవేణి మేడం అని చెప్పి అడిషనల్ కమిషనర్ మేడం కూడా చెప్పింది. అది గుడి లోపల విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఉంటే గుడి ఉన్నట్టే కదా, దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని గురించి స్ట్రగల్ చేయండి. పబ్లిక్ వచ్చి మనకు రిప్రజెంట్ చేసినప్పుడు మనం ఎందుకు పట్టించుకోదని చెప్పినా కానీ ఏసీపీ ఇప్పుడు రేపు రేపు ఆల్రెడీ సీఏ కంప్లైంట్ పెట్టినాం. సీఏ ఏం చేసిందంటే ఎండోమెంట్ రాసిండు. ఎండోమెంట్ నుంచి ఒక లెటర్ రాదు ఇప్పుడు దాకా.
తెలంగాణ రాజధానిలో మాదిగల అమరవీరుల స్తూపం నిర్మించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ. ఎస్సీ వర్గీకరణ ఆమోదం ద్వారా మాదిగ అమరవీరుల ఆత్మలు శాంతించాయని, మాదిగ అమరవీరుల కుటుంబ సభ్యులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. ఇంటికో ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లుతో పాటు యాభై లక్షలు ప్రకటించాలని, అండగా నిలవాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపినా కూడా మాదిగ అమరవీరుల కుటుంబాలను మందకృష్ణ పరామర్శించకపోవడంతో జాతి తగిన బుద్ధి చెబుతుందని తెలిపారు. తెలంగాణ ఉద్యమానికి ప్రేరణగా నిలిచినటువంటి దండోరా ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమకారులపై పెట్టిన కేసులను తక్షణమే కొట్టివేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వంగపల్లి డిమాండ్ చేశారు. మార్చ్ ఒకటిన అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించి మాదిగ అమరవీరుల సంస్మరణ సభను నిర్వహిస్తామని వారు తెలిపారు.
ఆయన రెస్పాన్స్ కాలే, నోవేం చేసిండు, మీరేమన్నా కానీ అనే పద్ధతిలో ఆయన ఉండి ఇప్పటికీ ఉన్నాడు టిల్ టుడే. అయితే మేము ఆయన ఆ జోలికి పోదలుచుకుంటలేము. ఆయన మీ బిడ్డతో మేము అదే మేము వేడుకుంటున్నాం. మా కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి.
ఇప్పుడు బ్రతికే పరిస్థితి కూడా మాకు లేదు. మొన్నటి వరకు ప్రైవేట్లో అక్కడిక్కడ పనిచేసి బతికినాం. ఇప్పుడు అది కూడా మాకు చేత కాకుండా అయ్యింది. ఉన్నోడే ఒక కొడుకు, నేను జాతికి త్యాగం త్యాగం చేసిన టాలెంటెడ్ పర్సన్, జాతికి దానం చేసిన. దానంలోకి వెళ్ళిన దానం ఏదయ్యా అని ఎవరికి అడిగినా కూడా ప్రాణదానమే అంటారు. అలాంటి దానాన్ని నేను జాతికి దానం చేసిన యావత్ లక్షలాది మంది జాతికి. మరి మాకు మిగిలింది ఏందయ్యా అంటే కన్నీళ్ళు.
బిల్లు పాస్ చేశారు. స్వయాన కేసీఆరే ప్రధానమంత్రి దగ్గరికి పోయి కూడా కూడా లెటర్ వేయడం జరిగింది. కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కవితకు, అట్లాగే సిపిఎం, సిపిఐ, అన్ని బీజేపీ పార్టీలకు కూడా అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే అందరి పాత్ర ఉంది ఆ టైంలో ఆ టైంలో నుంచి. అందుకోసమే ఈ విజయాన్ని ఏదైతే అసెంబ్లీలో బిల్ పాస్ చేదాన్ని ఈ విజయాన్ని మేము తెలంగాణ ఎంఆర్పిఎస్గా మాదిగా అమరవీరులకే అంకితం చేయాలని కూడా మేము ప్రపోజ్ చేసినాం, అంకితం చేసినాం. అందులో భాగంగానే ఈ కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఇప్పుడే కాదు, మేము ఏదో వర్గీకరణ బిల్లు అయిందని కాదు, సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి తారీఖు నాడు తీర్పు ఇచ్చినప్పుడు కూడా ఆనాడు కూడా మేము మాట్లాడడం జరిగింది. సుందర విజ్ఞాన కేంద్రంలో మేము మీటింగ్ పెడతాం అన్నప్పుడు కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయినాము. ఆనాడు కూడా అంటే మొదటిసారి ఏది వర్గీకరణ ఉవ్వెత్త లేవడానికి గల కారణం సురేందర్ అన్న, దామోదర్ అన్న, మహేష్ అన్న, అట్లాగే భారత్ అక్క, భాగ్య అన్న, చాలా మంది దేవన్న లాంటి వాళ్ళు ఈ ఉద్యమం అలా అమరవీరులు అయ్యారు. కాబట్టి ముఖ్యంగా ఈ అమరులం అంటే అసెంబ్లీలో సంచలనమైంది ఆ రోజు రాజశేఖర రెడ్డి టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది.
విద్యుత్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఆర్టిజన్లుగా గుర్తించాలని, శాశ్వత ఉద్యోగులుగా పరిగణనలోనికి తీసుకోవాలని Telangana state power employee union ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఐదు యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రమోద్ కుమార్ కోరారు. ఎన్నో ఏళ్లుగా అతి తక్కువ జీతాలకు పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు, హౌస్ కీపింగ్ వర్కర్లను పట్టించుకునే నాదుడే లేడన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వేల మంది స్వీపర్స్, డ్రైవర్లు, సెక్యూరిటీ గార్డులు ఉన్నారన్నారు. ఈ నెల ఇరవైన చలో విద్యుత్ సౌధ కార్యక్రమం విజయవంతం చేసేందుకు జీటీఎస్ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఐటీఐ చేసిన ఆర్టిజన్లకు జేఎల్ఎం, జేపీఏ ఇవ్వాలని, డిగ్రీ, పీజీ విద్యా అర్హత ఉన్నవారికి జూనియర్ అసిస్టెంట్స్, డిప్లొమా చేసిన వారికి సబ్ ఇంజనీర్లు, అదేవిధంగా పదో తరగతి ఇంటర్ చదువుకున్న వారికి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు కల్పించాలని కోరారు.
అంటే కొంతమంది హౌస్ కీపింగ్ వాళ్ళని, మరి టీఎం టీఆర్ఈలో కొంతమంది కొంతమందిని గుర్తించలేక వాళ్ళని ఒక నాకు తెలిసి ఒక రెండు టు ఒక ఐదు వందల మంది ఉంటారు. వాళ్ళందరినీ డిపార్ట్మెంట్లో మరి విలీనం చేసి వాళ్ళకు కూడా ఒక ఆర్టిజన్ పదం ఇవ్వాలని మేము మేము ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ నుంచి మేము ఈరోజు మరి భట్టి గారిని కానీ, మరి సిఎండి గారిని కానీ, ముస్టఫ్ అలీ గారిని కానీ, మరి మా ఎనర్జీ సెక్రటరీ కానీ కానీ అందరినీ మేము వేడుకుంటున్నాము. ఈరోజు వాళ్ళు సరి సరిపోని జీతాలతో కనీసం వాళ్ళు ఒక లీవ్ కూడా పెట్టుకోలేని పరిస్థితిగా ఉంది. మరి వాళ్ళ జీతం ఈరోజు ఆరు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల మధ్యలో ఉంది. మరి వాళ్ళ వయసు ఈరోజు యాభై రెండు వేల యాభై రెండు నుంచి యాభై ఐదు వేల వయసు ఉంది. మరి వాళ్ళు ఈరోజు ఊకి చేసి వాళ్ళు డొక్కు మొత్తం మన డిపార్ట్మెంట్కి క్లీనింగ్, నీటింగ్ అన్నీ వాళ్ళు చేస్తేనే ఈరోజు మనం బాత్రూమ్ కానీ మరి చైర్లలో కూర్చునే పరిస్థితి ఉంది. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి.
స్వీపర్స్ కానీ అండ్ డ్రైవర్స్ కానీ ఎన్నో సంవత్సరాలుగా చాలి చాలని జీతాలతోటి కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి గుర్తింపు లేదు. కాంట్రాక్టర్లు మోసం చేస్తున్నారు అండ్ ఈఎస్ఐ పిఎఫ్ సరిగ్గా కట్టట్లేదు. మీదికెళ్ళి వాళ్ళను హరాస్మెంట్ చేస్తున్నారు. ఎన్నో కొత్త ఆఫీసులు ఓపెన్ అవుతున్నాయి, అక్కడ మ్యాన్ పవర్ పెరగ పెరగడం లేదు. ఉన్న మ్యాన్ పవర్ తోటే అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు కాంట్రాక్టర్లు. శ్రమ దోపిడీ తీసుకుంటున్నారు. కాబట్టి.
రేపు ఇరవై తారీఖు ఫిబ్రవరిన రెండు వేల ఇరవై ఐదున చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి జయప్రదం చేయాలని, దాన్ని మన హక్కుల సాధనపై మీరందరూ కదం తొక్కి కదిలి రావాలని, ఇటు మేనేజ్మెంట్ కానీ ఇటు గవర్నమెంట్ కానీ ఇటు మరి అందరూ కూడా దీని మీద స్పందించి ఏదైతే ఆర్టిజన్ కార్మికులు మరి చనిపోతున్నారో, రిటైర్డ్ అవుతున్నారో వారి కుటుంబాలకి న్యాయం చేయాలని, వారందరికీ మరి మంచి జరగాలని, ఆ విషయం మీద మీరందరూ కదిలి రావాలని చెప్పి మరి తెలంగాణ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్లందరికీ కూడా యూనియన్లకి అతీతంగా కదిలి రావాలని పిలుపునిస్తున్నాం. Thank you.
Hayath నగర్లో ఉన్న జీ హై స్కూల్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. విద్యార్థుల తల్లిదండ్రులు జీ హై స్కూల్ ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. ఒక్కసారిగా ముప్పై నుంచి యాభై శాతం వరకు స్కూల్ ఫీజు పెంచడంతో ఆందోళనకు దిగారు. స్కూల్ ఫీజులు పెంచుతున్నామని యాజమాన్యం నిర్లక్ష్యం సమాధానం చెబుతుందని, గత పదిహేను రోజులుగా స్కూల్ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపినా స్పందించడం లేదని, ఫీజులు తగ్గించే వరకు ఈ ఆందోళన కొనసాగుతుందని హెచ్చరించారు.
కరోనా అయిపోయిన నెక్స్ట్ ఇయర్లో twenty percent fifty percent fee పెంచారు. ఎందుకు పెంచారు అని అడిగినప్పుడు కరోనా వల్ల మేము అప్పుడు పెంచలేదు, అందుకే పెంచామని అప్పటికప్పుడు ట్వంటీ థౌజండ్ ఉన్నది ఫిఫ్టీ థౌజండ్ చేశారు అప్పటికప్పుడు కరోనా అయిపోయిన వెంటనే. తర్వాత ఇప్పుడు అది కరోనా అయిపోయి జస్ట్ వన్ ఇయర్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెంచారు, థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫీజు పెంచారు.
ఏ ఏమన్నా అడిగితే ప్రిన్సిపాల్ మేడంకి మేము రెస్పాండ్ అయ్యి మేము వెళ్ళి పేరెంట్స్ అందరం అడుగుతుంటే టీసీ ఇస్తాము, తీసుకొని వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, మీ పిల్లలతోటి మీ పేరెంట్స్ తోటి మాకు అవసరం లేదని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు. మేనేజ్మెంట్ రాదు, ప్రిన్సిపాల్ మేడం రెస్పాండ్ అవ్వదు. వాళ్ళు ఎలా అంటే అందరూ మాకు అవసరం లేదు పేరెంట్స్ అనేది చాలా చిన్న చులకనగా చూస్తున్నారు వాళ్ళంతా.
కానీ గత ఇరవై రోజుల క్రితము ఉన్న పలంగా ఒక్కసారిగా యాభై వేలు ఉన్న ఫీజుని లక్ష రూపాయలు చేయడము, అరవై వేలు ఉన్న ఫీజుని లక్ష ఇరవై వేలు చేయడము, యాభై ఇరవై శాతానికి మించేసి ఫీజులు ఒక్కసారిగా పెంచడము, ఫీజులు ఉచితార్థంగా యాభై అరవై శాతం ఫీజులు పెంచడం వలన ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకులు, వీళ్ళందరూ కూడా ఇంత అధిక ఫీజులు పెంచితే మేము ఏ విధంగా కట్టాలి, ఏదైనా ఒక నియంత్రణ ఉండాలి కదా, ఒక లిమిట్ ఉండాలి కదా అని చెప్పేసి అని వాళ్ళు నిజంగా కూడా న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ మేనేజ్మెంట్ వచ్చి కలవడం జరిగింది. ఇంత ఫీజుని మేము కట్టలేము, ఈ ఇంతగానో ఫీజు పెంచితే ఏ విధంగా కట్టాలి మేము అని చెప్పాను అంటే మేము అందరం మాట్లాడతాము, మేము వచ్చేసి ఒక కొంత టైం ఇవ్వండి వారం రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కలిసారు పేరెంట్స్, మళ్ళీ ఒక నాలుగు రోజులు టైం అడిగారు, మళ్ళీ ఒక డేట్ ఇచ్చిర్రు. ఈ రోజు మేము ఏదో ఒకటి తేల్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతమంది వందల మంది పేరెంట్స్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఈ యాజమాన్యము పెళ్లిళ్ళు ఉన్నాయి, పేరెంటాలు ఉన్నాయని షాపింగ్ పొంటి తిరుగుతున్నారు ఇటువంటి యాజమాన్యం.
పేరెంట్స్కి ఒక స్లిప్ ఇచ్చేసి థర్టీ పర్సెంట్ హైక్ చేసి ఆ స్లిప్ మీద thirty to forty percent hike చేసి ఆ స్లిప్ మీద మీరు సిగ్నేచర్ చేయించుకొని రండి. ఆ సిగ్నేచర్ వచ్చితే ఆ సిగ్నేచర్ చేసినాక మేనేజ్మెంట్కి ఇస్తే అది యాక్సెప్ట్ అయినట్టు అనేసి పేరెంట్స్ పేరెంట్స్ అందరికి కూడా స్లిప్స్ ఇవ్వడం జరిగింది. మేమేందంటే ఆ స్లిప్స్ మేము మాట్లాడదాము, అసలు పేరెంట్స్ ఎట్లా మీరు పేరెంట్స్ కమిటీ లేకుండా పేరెంట్స్ని అడగకుండా మీరు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఎట్లా హైక్ చేస్తారు అనేసి మనం మనం మేము మాట్లాడదాం అనేసి గతంలో రెండు మూడు సార్లు వచ్చినాం. వచ్చినప్పుడు ఏంటంటే ప్రిన్సిపాల్ మేడము నేను మేనేజ్మెంట్తో మాట్లాడిపిస్తా, మీకు మేనేజ్మెంట్తో కల్పిస్తా అనేసి ఈ రోజు డేట్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్త్ నాడు డేట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం మేము పేరెంట్స్ అంతా కూడా అనుకోని మనం ఈ రోజు మేము రావడం జరిగింది. మేము వస్తే ఈ రోజు ఎగ్జామ్స్ ఉన్నాయనే పేరు మీద ప్రిన్సిపాల్ మేడం లేదు, మేనేజ్మెంట్ కూడా ఎవరు లేరు. ఏంటంటే ఎవరో ఒకరికి వీళ్ళు అనేసి చెప్పించి మేనేజ్మెంట్ రాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అనే సమాధానం నిర్లక్ష్యంగా అసలు మేనేజ్మెంట్కు పేరెంట్స్ అంటే ఎంత చిన్న చూపు అనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు.
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో అక్రమ నిర్మాణాలపై జీహెచ్ఎంసీ కూడా జులిపించింది. రాజేంద్ర నగర్ సర్కిల్ కాటేదాన్ ఓల్డ్ కర్నూలు రహదారిపై జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేతలు చేపట్టారు.
పోలీసు బందోబస్తు మధ్య సుమారు కిలోమీటర్ల మేర ఫుట్పాత్లపై వెలిసిన అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ సిబ్బంది కూల్చివేశారు. రోజురోజుకు పెరుగుతున్న వాహనాల రద్దీ, పాదాచారులకు ఇబ్బంది కలుగుతుండటంతో అక్రమ నిర్మాణాలను తొలగించినట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ తెలిపారు. కూల్చివేసిన చోట మళ్లీ అక్రమ నిర్మాణాలు చేపడితే భారీ జరిమానాతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.